అందుకే వాళ్ళు నటరాజస్వామి మూర్తిని చూస్తే పిచ్చెక్కిపోతారు విదేశాల వాళ్ళు, వాళ్ళ విగ్రహాలు ఎత్తుకుపోతుంటారు. అందుకే కాబట్టి ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. అందుకే ఒక చేతిలో ఢమరుకం ఉంటుంది. ఢమరుకం, డమరుకం కాదు, ఒత్తులేనిడా కాదు, ఒత్తున్నడా, ఢమరుకం అది. ఇలా ఇలా తిప్పుతాడు. తిప్పితే అందులోంచి 14 మాహేశ్వర సూత్రములు వచ్చాయి. అందులోంచి వచ్చినటువంటి శబ్దంలోంచే సమస్తమైనటువంటి వేదరాశి పుట్టింది. అందుకని శబ్దము సృష్టికి గుర్తు. అందుకని ఆయన సృష్టికర్త, స్థితికర్త. చిరునవ్వుతో ఉంటుంది ముఖం. ఇంత వేగంగా నర్తన చేస్తూ ఆగినా ముఖంలో ఆ ఉద్విగ్నత ఉండదు, నవ్వుతూ ఉంటాడు. స్థితికర్త విష్ణువు. అగ్నిహోత్రం ఉంటుంది, ప్రళయకర్త. నేనే దీన్ని అంతటినీ మళ్ళీ నాలోకి తీసుకుంటాను. ఇది చెప్పడానికి అగ్నిహోత్రం ఉంటుంది. నేనే సృష్టికర్త, నేనే స్థితికర్త, నేనే ప్రళయకర్త. నేను నీకు తెలియాలంటే మాయ తొక్కబడాలి. అందుకే కింద ఆ మాయాసురుణ్ణి ఒక కాలుతో తొక్కి పట్టి ఉంచుతాడు. ఎడంకాలు ఇలా పైకి లేస్తుంది. ఊర్ధ్వముఖ చలనం చేస్తే తప్ప నేను నీకు అర్థం కాను, నువ్వు నన్ను చేరలేవు అని కుంచిత పాదాన్ని పైకెత్తుతాడు. ఆ నటరాజస్వామిగా ఆయన సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అని ఆవిష్కరిస్తాడు. కాబట్టి మూడు లోకములకు, మూడు కాలములకు, మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫాలనయన. అందుకే కదా శ్రీశైల మల్లికార్జునుడి దగ్గర సుప్రభాతం చేస్తే ఏకస్త్వమేవ బహుదా భవభాసి లోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. ఈశ్వర, ఉన్నది మీరొక్కరే, ఉన్న మీరొక్కరే అనేకముగా కనపడుతుంటారు. ఒకనాడు మీరే సృష్టి చేస్తే బ్రహ్మ, నిలబెడితే విష్ణువు, పడగొడితే శంకరుడు అని చాలామందో మాట అంటుంటారు. శివుడు సంహారకర్త, చంపేస్తారని. కాదు, శివుడు ప్రళయం చేస్తాడు అంటే మూడు చేస్తాడు. ఒకటి ప్రతిరోజు కూడా చేస్తాడు, దాన్ని స్వల్పకాలిక ప్రళయము అంటారు. ఇంద్రియములన్నీ అలిసిపోతాయి. అలిసిపోతే నిద్రాకాలిక సుఖము అని నిద్ర పట్టించి ఇంద్రియాల యొక్క బడలిక తీరుస్తాడు. తీర్చి మళ్ళీ ఉత్సాహాన్ని ఇస్తాడు. అలాగే ఆత్యంతిక ప్రళయము అని ఒక ప్రళయం చేస్తాడు. అందులో ఈ నామరూపముల మీద వ్యామోహం పోయి అధిష్టానమైన వస్తువు తెలుస్తుంది. బంగారం గాజులు, బంగారం ఉంగరాలు, కేయూరాలు, కంకణాలు, బాహుపురులు, తాటంకాలు ఇవి కాదు, లోపల ఉన్న బంగారం చూస్తాడు. అంతటా ఉన్న బ్రహ్మమును చూడగలిగిన శక్తి వస్తుంది. ఆ శక్తి వస్తే అద్వైతానుభూతి ఎందు రమించి ఇక పుట్టవలసిన అవసరం ఉండదు. అటువంటి జ్ఞానం ఇస్తాడు. మహాప్రళయం చేస్తాడు. మహాప్రళయం అంటే తనని సాధన చేసి పొందలేకపోయిన జీవుల్ని తానే పొందేస్తాడు. మైనం ముద్ద నల్లపూసల మధ్యలో పడిపోతే నల్లపూసలు దాన్ని అంటుకున్నట్టు అన్నిటినీ తనలోకి తీసేసుకుంటాడు. మూడు చేసినప్పుడు దయాళువై చేస్తాడు. అంతేకాని కనబడ్డ వాళ్ళందరినీ చంపేయడమైన లక్షణం కాదు. మహానుభావుడు జ్ఞానప్రదాత, శంకరుడంటే ఐశ్వర్యప్రదాత. కాబట్టి శంకర ఏకస్త్వమేవ బహుదా భవభాసి లోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరీ ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీశైలశేఖర విభోతవ సుప్రభాతం అంటారు. కాబట్టి మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన. ఓ శంకర, మీ గురించి మేము ఏమని స్తోత్రం చెయ్యం? మిమ్మల్ని స్తోత్రం చేయడానికి నేను కాదు, జలజభవాదుల్ పెదవులు కదలప వెరతురు వదలక నిను పొగడనెంత వారము దేవా. బ్రహ్మాదులు నిన్ను స్తోత్రం చెయ్యాలంటే శక్తి చాలదు అని స్తోత్రం చెయ్యలేక భయపడి ఊరుకుంటారు. మేమెంత వాళ్ళని నిన్ను స్తోత్రం చేయడానికి, పైగా ఆర్తితో ఉన్నాం, తడబడుతోంది నోరు, భయం వేస్తోంది హలాహలాన్ని తలుచుకుని, ఏమని స్తోత్రం చెయ్యం? లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగ నీకే చల్లు చోమార్థధరా. వా, ఏమి పద్య ప్రయోగం చేసేశారో పోతన గారు. లంపటము నివారింపను, ఈ లంపటం తగులుకుందండి నాకు అంటాడు. సంసారం బయట ఉండదు, లోపల ఉంటుంది. లోపల ఉన్న సంసారం లోపలే ఉండగా మోకాలి లోతు వచ్చేటట్టుగా జ్ఞానమునందు నిలబట్టగలిగినటువంటి వాడు శివుడు ఒక్కడే. కాబట్టి లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్. సంపద కావాలన్నా ఆయన అనుగ్రహమే, ఎక్కడైనా జయం సిద్ధించాలన్నా ఆయన అనుగ్రహమే. జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను, లోకాన్నంతటినీ చంపేవాడిని చంపాలన్నా ఆయనే. చంపెడి వారి వధింపను సొంపారగనీకే చెల్లు సోమార్థధర. కాదు కాదు, శత్రువుల్ని కూడా నిశ్శేషంగా హతం చేసి కాపాడతాడు, అంతఃశత్రువుల్ని బహిష్శత్రువుల్ని కూడా. అందుకే అష్టమానువాకం నమ సోమాయి చ రుద్రాయి చ నమస్తామ్రాయ చ అరుణాయి చ నమ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంది. అగ్రే వధాయ చ దూరే వధాయ చ, శత్రువుల్ని సంహారం చేస్తాడు. కాబట్టి లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగ నీకే చెల్లు సోమార్ధధరా. ఓ చంద్రరేఖని ధరించిన వాడా, నీకే చెల్లిందయా.